అందరికీ praise Lord. My hope is in you team వారికి నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడిచ్చే వాగ్దానం రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 14వ వచనము. Romans 15 chapter 14th verse. నా సహోదరులారా, మీరు కేవలము మంచివారును సమస్త జ్ఞాన సంపూర్ణులను ఒకనికి ఒకరు బుద్ధి చెప్పు సమర్థులనై ఉన్నారని నా మట్టుకు నేను మిమ్మును గూర్చి రూఢిగా నమ్ముచున్నాను. మరొకసారి చదువుకుందాం. రోమా 15:14. నా సహోదరులారా, మీరు కేవలం మంచివారును సమస్త జ్ఞాన సంపూర్ణులను ఒకనికి ఒకరు బుద్ధి చెప్పు సమర్థులనై ఉన్నారని నా మట్టుకు నేను మిమ్మల్ని గూర్చి రూఢిగా నమ్ముచున్నాను. ఇక్కడ ఒక సాక్ష్యాన్ని చెప్తున్నారు. సాక్ష్యాలు మూడు రకాలుగా, మూడు విధాలుగా ఉంటాయి. ఒకటి వ్యక్తిగత సాక్ష్యము, రెండోది ఇతరులు మన గురించి సాక్ష్యం చెప్పడం, మూడోది గొప్ప గొప్ప సాక్ష్యం ఏంటంటే దేవుడు మన గురించి సాక్ష్యం ఇవ్వటం. అయితే ఇక్కడ ఒక సాక్ష్యాన్ని మనం వింటున్నాం. ఏంటి అంటే, ఇక్కడ మీరు కేవలము మంచివారును అంటున్నారు. మంచిగా ఉండాలంటే మొదటగా సామెతలు 3వ అధ్యాయము 4వ వచనంలో, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము, అప్పుడు నీవు దయనొంది మంచివాడవని అనిపించుకొందువు. అంటే ఆయన ఆజ్ఞలను కట్టడలను గైకొంటే, దాని ప్రకారంగా ఉంటే మంచివారు అనిపించుకుంటాం. రెండోది మొదటి తిమోతి 1వ అధ్యాయము 18వ వచనం చూసుకుంటే, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షియు కలిగిన వాడవై మంచి పోరాటము పోరాడవలెను. ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్, వ్యభిచారం చేసిన స్త్రీ మీదికి రాళ్ళు వేయటానికి వచ్చిన ప్రజలలో మనస్సాక్షి గద్దించిందంట. అందుకే వాళ్ళు రాళ్ళు వేయకుండా వెనక్కి వెళ్ళిపోయారు. అంటే వాళ్ళు చేసిన పాపము వారికి తెలుసు. సో రాళ్ళు వేయటానికి వాళ్ళు ముందుకు రాలేదు. సో దేవుడు మనల్ని గద్దించినప్పుడు మనం సరి చేసుకునేవారుగా ఉండాలి. ఉంటే మనం కేవలం మంచివారిగా ఉంటాం. మూడోది మత్తయి సువార్త 25:21 వచనం చూసుకుంటే, బల నమ్మకమైన మంచి దాసుడా, కొంచెములో నమ్మకంగా ఉన్నావు. బల నమ్మకమైన మంచి దాసుడు. దేవుడు మనల్ని రెండో రాక టైంలో దేవుడు మనల్ని వచ్చి తీసుకొని పోయినప్పుడు భలే మంచి దాసుడా, భలే మంచి నమ్మకమైన దాసురాలా అని అనిపించుకోవాలంటే మనము ఈ మూడు పాటించాలి. కేవలం మంచిగా ఉండాలి, మంచి వారిగా ఉండాలి అంటే ఇవన్నీ మన జీవితంలో ఉండాలి. దేవుడి కొద్ది వాక్యాన్ని దీవించి మనం వెనుకడిలో ఉంచునుగాక. Amen. Thank you. Praise Lord.